పుష్ప 2 సినిమా కొన్ని రేర్ రికార్డ్, కొన్ని ఏటీఆర్ రికార్డ్ పెడితే కొన్ని చెత్త రికార్డ్స్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పుష్ప 2 సినిమా ఎక్కడ చెత్త రికార్డ్, ఎక్కడ మర్చిపోలేని రికార్డ్స్ పెట్టిందో ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా మల్లు అర్జున్, ఈ పేరు వచ్చేసింది కేరళ నుంచి. మన అల్లు అర్జున్ అని అక్కడైతే మల్లు అర్జున్ అని కూడా పిలుస్తారు. తన ఫ్లాప్ అయ్యే సినిమా మన ఇండియా వైజ్గా అక్కడైతే బ్లాక్ బస్టర్ కూడా అయ్యాయని చెప్పుకోవచ్చు. నా పేరు సూర్య, నా పేరు ఇండియా ఆ మూవీ కావచ్చు, ఇంకా సరైనోడు, డీజే దువ్వాడ జగన్నాథ్ ఇలాంటి మూవీస్ అయితే చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యాయని చెప్పుకోవచ్చు. కానీ పుష్ప పార్ట్ 2కి అయితే చాలా అంటే చాలా పెద్ద హిట్ టాక్ అయితే వచ్చింది. కానీ అన్ని అన్ని దగ్గర అయితే హిట్ అయింది. తెలుగు స్టేట్, కర్ణాటక, ఓవర్సీస్, హిందీ, ముంబై అన్ని దగ్గర అయితే హిట్ అయింది. కానీ కేరళలో అయితే హిట్ అవ్వలేకపోయింది అని చెప్పుకోవచ్చు. అక్కడ 20 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటి వరకు 8 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి 12 కోట్ల నష్టంతో పెద్ద డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా 10 సంవత్సరాల వరకు మల్లు అర్జున్ అనే పేరు కూడా వినిపించదు కేరళ నుంచి. ఆ విధంగా డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే 12 కోట్ల నష్టమా. నెక్స్ట్ తమిళనాడు, ఇక్కడైతే 52 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఇక్కడ మన సాంబార్ గాలు అయితే అస్సలకి దేకరు మన తెలుగు సినిమాని. ఎందుకు జరిగిందో, ఒక 30 కోట్లు, ఒక 35 కోట్ల షేర్ ప్రీరిలీజ్ బిజినెస్ జరిగితే ఇప్పటివరకు అయితే హిట్ అవుతుండే. కానీ ఈ సినిమా ఇప్పటివరకు అయితే 34 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసిందని చెప్పొచ్చు. గ్రాస్ వచ్చేసరికి 75 కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పొచ్చు. ఇప్పుడైతే తమిళనాడు నుంచి 17 కోట్ల నష్టంతో అయితే డిజాస్టర్ అయిందని చెప్పొచ్చు. ఈ రెండు దగ్గర అయితే పెద్ద అంటే పెద్ద డిజాస్టర్ అయింది పుష్ప 2. అలా తమిళనాడు, కేరళ అయితే పెద్ద డిజాస్టర్ అయింది. తమిళనాడులో దేకకపోయినా పర్వాలేదు భయ్య, కానీ అల్లు అర్జున్ అన్న సొంత గడ్డ కేరళ సినిమా అక్కడ కూడా ఫ్లాప్ అయింది అనుకో, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అలా ఈ రెండు దగ్గర అయితే చాలా చెత్త రికార్డ్ అయితే పుష్ప 2 సినిమా అయితే పెట్టింది. దీని గురించి, ఈ చెత్త రికార్డు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.